అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు పులివెందుల ఫైర్ బ్రాండ్ రిషేందర్ రెడ్డి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
రిషేందర్ రెడ్డి గారు, వరుసగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల వివాదాలు వస్తూ ఉన్నాయి. దాని మీద సీరియస్ కూడా అయ్యారు. ప్రభుత్వం ఇంత కష్టపడి పనిచేస్తూ ఉంది, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మంత్రులందరూ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది ఎమ్మెల్యేల వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, మీ వల్ల పార్టీని నష్టపరుచుకునే ఉద్దేశంలో మేము లేమని చెప్పి చాలా స్ట్రైట్గా వార్నింగ్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వరుసగా వివాదాలు కూడా మీకు కూడా తెలుసు.
అవునండి,
రీసెంట్గా శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఒక అటవీ అధికారిని ఆయన బంధించి దాడి చేసిన ఒకటి వచ్చింది బయటికి.
అవును,
తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అన్నందుకు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే, ఆ వివాదం కూడా మీకు తెలుసు, దుర్గాప్రసాద్.
దుర్గాప్రసాద్.
ఇట్లా వరుసగా వస్తున్నాయి ఒకదాని తర్వాత ఒకటి. ఎలా చూస్తారు?
దీన్ని ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవడం జరుగుతుందండి. పార్టీ అధినాయకత్వం ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణతో కూడిన పార్టీ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనుకున్న నినాదంతో పుట్టిన పార్టీ. వ్యక్తిని నమ్ముకోలేదు, వ్యవస్థను నమ్ముకుంది. శ్రామికుడి యొక్క కష్టం నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ మహానుభావుడు
అంటే గెలవక ముందు మీ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కాకముందు క్రమశిక్షణ ఉంది, ఇప్పుడు క్రమశిక్షణ పోయింది గెలిచినాక.
అదే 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 చెప్పబోతా ఉన్నా. సో ఈ క్రమశిక్షణ ఉల్లంఘించినవి ఎవరైనా సరే, అది ఎమ్మెల్యే అవనివ్వండి, సామాన్య కార్యకర్త అవనివ్వండి, నాయకుడు, నియోజకవర్గ నాయకుడు అవనివ్వండి, రాష్ట్ర నాయకుడు అవనివ్వండి, ఏ నాయకుడినైనా సరే మా అధినేత ఉపేక్షించేది లేదు. నాయకుడు అనేవాడు వస్తూ ఉంటాడు, పోతా ఉంటాడు. ప్రజలకి మనం సమాధానం చెప్పాలి. ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నప్పుడు ప్రజల్లోంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఇలాంటి ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు. మీరు అన్నారు బుడ్డా రాజశేఖర రెడ్డి, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కానివ్వండి, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి దుర్గాప్రసాద్ కానివ్వండి, ఇతరత్ర నెల్లూరు జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏ ఎమ్మెల్యే అయినా సరే, అంటే ఈ రోజు మీకు కనిపించేది ఈ యొక్క ఏడుగురు పేర్లో పది పేర్లో కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు తన యొక్క కార్యక్రమాలతో పాటు పార్టీ మీద కూడా సందిగ్ధమైన పట్టు ఉండడం జరిగింది. అధినేత ఉన్నారు, మా యువనేత కూడా ఉన్నారు, గౌరవ లోకేష్ గారు కానివ్వండి, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పార్టీ మీద పూర్తిగా వారికి అవగాహన ఉంది. ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరెవరు ఏం చేయట్లేదు. అది మంత్రులు కూడా, ఒక ఎమ్మెల్యేనే కాదు మంత్రులు కూడా. మీరు నిన్న తీసుకుంటే కనుక క్యాబినెట్ మినీ క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత కూడా మంత్రులతో కూడా ఆయన చర్చించడం జరిగింది. మీ యొక్క పనితీరుని ఇంకా ముందుకు పోవాలి, లేకపోతే నేను తీసుకున్న నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయనే ఉద్దేశం మాట మనకు అందరికీ వినిపించినది, అందరికీ కూడా చెప్పడం జరిగింది. దాని తగ్గట్టుగానే ఈరోజు శాసనసభ్యులు ఎవరైతే గనక పార్టీకి చెడ్డ పేరు చేస్తున్నారో వారిని ఉపేక్షించేది లేదు, చట్టపరంగానే చర్యలు తీసుకుంటామని చెప్పి దానికి తగ్గట్టుగానే ఎంక్వైరీ వేయడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి రాజశేఖర రెడ్డి శ్రీశైలం ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కానివ్వండి, దుర్గాప్రసాద్ కానివ్వండి, ఎవరైతే నెల్లూరు జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద కూడా కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, పార్టీ పరంగా మేము శిక్షించడం అంటే పార్టీ పరంగా ఎంక్వైరీ చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
వారు ఆల్రెడీ ఆ యొక్క శాసనసభ్యులు కూడా రాష్ట్ర నాయకత్వాన్ని కలవడం జరిగింది, జాతీయ నాయకత్వాన్ని కూడా జరిగింది.
ఉమ్.
రాష్ట్ర నాయకత్వం అంటే మా పల్లా శ్రీనివాస గారిని కానివ్వండి, రా జాతీయ నాయకత్వం అయినటువంటి లోకేష్ గారిని కానివ్వండి, ముఖ్య మా అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి వివరణ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
మా యొక్క సార్ కూడా దీని మీద పూర్తిగా చాలా తీవ్రమైన తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది. తప్పు ఎవరిదని తెలిస్తే క్రమశిక్షణకి ఈ దేశంలో ఏదైనా చెప్పుకోదగ్గ పేరైతే ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నడుస్తున్న పార్టీ.
ఉమ్. సరే, ఇక్కడ ఒక పాయింట్, ప్రజల్లో కూడా ఈ రకమైన భావన వచ్చే అవకాశం లేదా? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఏ విధంగా బండబూతులు మాట్లాడేవాళ్ళు, ఒక రౌడీయిజం చేసేవాళ్ళు, కబ్జాలు చేసేవాళ్ళు, మహిళల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించేవాళ్ళు, ఇవన్నీ గతంలో చూసాం. కానీ అలాంటి అనుభూతే ప్రస్తుతం కూడా కలుగుతుంది.
మీరు గమనిస్తే
ప్రభుత్వాలు మారినా పార్టీలు కూడా ఇదే వైసీపీ పంథాలోనే వీళ్ళు కూడా నడుస్తున్నారన్న భావన కలగదా?
మీరు గమనిస్తే వైసీపీ పార్టీకి తెలుగుదేశం పార్టీకి నక్కకి నాగలోకానికి అన్నంత పోటీ తేడా ఉందన్న సంగతి మీరు గమనించాలి. ఇది మీరు ఒక సీనియర్ పాత్రికేయులు, మీరు తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏంటి, తెలుగుదేశం పార్టీ నాయకుడి యొక్క సిద్ధాంతాలు ఏంటో మీకు తెలుసు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయన పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు రోజు పనిచేస్తారు. అది ప్రతిపక్షంలో కానివ్వండి, అధికార పక్షంలో ఉన్నా కూడా. అట్లాంటి వ్యక్తితో అలాంటి పార్టీని మీరు ఒక దుర్మార్గుడిగా పుట్టిన పార్టీని మీరు పడతారు. జైలు గోడల మధ్యన పుట్టిన పార్టీ, అవినీతి సామ్రాజ్యంతో పుట్టిన పార్టీ మా పార్టీ అది కాదు.
సార్, నేను నేను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించాను లేదు, ఆయన కష్టపడి ఆయన బాధ అదే, ఆయన అహర్నిశలు శ్రమిస్తా ఉన్నారు రాష్ట్రం కోసం, కానీ వీళ్ళ వల్ల చెడ్డ పేరు వస్తుంది కదా.
మే మేం అదే దానికోసమే కదండి ఇప్పుడు మీకు స్టార్టింగ్ లోనే మీకు చెప్పాను, వ్యక్తి ముఖ్యం కాదు వ్యవస్థ ముఖ్యమని నడిచి నడుస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు, మాకు ప్రజలే ముఖ్యం. ఈ రోజుకి కూడా పబ్లిక్ గా ఆయన ప్రజల కోసమే మాట్లాడుతున్నారు. ఏ ఏ ఏ ఒక్క మీటింగ్కి వెళ్ళినా, ఏ ఒక్క ప్రజల మధ్యలోకి వెళ్ళినా సరే, ఏ శాసనసభ్యుడు తప్పు చేసినా సరే ఆ యొక్క శాసనసభ్యుడిని కఠినాతి కఠినంగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఆయన మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఐదు సంవత్సరాలు జరిగినప్పుడు ఆ పార్టీ అధ్యక్షుడు ఏ ఒక్క శాసనసభ్యుని కానివ్వండి, ఏ కార్యకర్తనైనా సరే ఏమైనా అతను చెప్పడం కానీ శిక్షించడం జరిగిందా? ఒక రప్ప రప్ప అని చెప్పి ఒక సినిమా డైలాగులు చెప్తే ఆ మాట కూడా తప్పేంటని చెప్పి సంబోధించుకుని దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈ రోజు మేము ఒక ఏదైతే మీరు ఏవైతే ఉన్నారో అంటే ఈ యొక్క శాసనసభ్యులు ఏమైతే ఒక రూల్స్ కానివ్వండి, క్రమశిక్షణ అతిక్రమించి మాట్లాడుతున్నారో ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి స్థాయి ఈ రోజు ఆ ముఖ్యమంత్రి స్థాయి గల వ్యక్తి ఒక పార్టీ అధ్యక్షుడిగా చర్యలు తీసుకున్నారంటే పార్టీకి ఉండే క్రమశిక్షణ ఏంటి, ఆయనలో ఉండే యొక్క కృతనిశ్చయం ఏంటనేది మీకు అర్థం కావట్లేదా? తెలుగుదేశం పార్టీ గత పార్టీతో ప్రజల్లో ఏమనుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు చేసిన దుర్మార్గాలు అన్ని ఇన్ని కావు. కానీ మేము సంబోధించు ఇక్కడ మేము సమర్థించుకోవట్లేదు. మా నాయకత్వానికి పూర్తిగా
అంటే ఒక అటవీ శాఖ అధికారిని వాళ్ళ కారులో బంధించి తీసుకెళ్లి ఎక్కడో గెస్ట్
దానికోసమే కదండి ఇప్పుడు దానికోసమే దానికోసం విచారణ చేయడం జరిగింది. ఇది పార్టీ పరంగా విచారిస్తా ఉన్నాం, ప్రభుత్వ పరంగా చట్టపరంగా కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం కదా. నిజానిజాలు జరిగితే కేసు కూడా ఫైల్ చేయమని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఆర్డర్లు చేశారంటే, ఆదేశాలు ఇచ్చారంటే ముఖ్యమంత్రి గారు ఎంత కృతనిశ్చయంతో ఉన్నారని సంగతి మీరు అర్థం చేసుకోగలగాలి. పార్టీ నాయకత్వం ఎక్కడా కూడా దీన్ని ఉపేక్షించేది లేదు. తప్పు ఎవరైనా తెలిస్తే వాడు ఎలాంటి అతను ఎలాంటి ఏ స్థాయిలో ఉన్నా సరే, అతను మంత్రి అవనే, శాసనసభ్యుడు అవనే, శాసన మండలి అవని, పార్లమెంట్ సభ్యుడు అవని, ఏ సభ్యుడు, సామాన్యకర్త అవని, రాష్ట్ర నాయకుడు అవని, జాతీయ నాయకుడు ఎవరైనా సరే అందరూ సమానమే. ప్రజలకు మన ఆన్సరబిలిటీ కావాలి. అధికారం ఇచ్చింది మీకు చలాయించడానికి కాదు. అందుకే ముఖ్యమంత్రి గారు కూడా ప్రమాణ స్వీకారం టైంలో కానివ్వండి మీకు చెప్పడం జరిగింది, మేము ప్రజా నాయకులు, మేము ప్రజా సేవకులం. ఒక ముఖ్యమంత్రి వస్తే పరదాలు కట్టాల్సిన పని లేదు, ట్రాఫిక్ ను బ్లాక్ చేయాల్సిన పని లేదు. నాకన్నా వాళ్ళు ఏమైనా ఉంటే కనుక నాకు ప్రజలే ముఖ్యం. నేను ఒక ఐదు నిమిషాల ప్రోగ్రామ్ లేట్ అయినా నాకు పర్వాలేదు, ప్రజలకే ముందు ప్రయారిటీ అని చెప్పిన నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారా? అది ఆంధ్ర రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి గారే కదా. ఈ రోజు ఈ ముఖ్యమంత్రి గారు ఎక్కడికి పోతున్నా సరే పరదాలు ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడైనా ట్రాఫిక్ బ్లాక్ అవుతుందా? ఏదైనా సరే అంటే ఒక ముఖ్యమంత్రి ఒక జిల్లాల పర్యటనలు వస్తే ఒక ఒక బంద్ వాతావరణాన్ని గత ప్రభుత్వం చేసింది. అంటే దుకాణాలు కట్టేయడం అనో, స్కూళ్ళకు సెలవు ఇచ్చేయడం అనో, స్కూల్ పిల్లకాయల యొక్క బస్సుల్ని వాళ్ళ యొక్క పార్టీ కార్యక్రమాలకు యూజ్ చేసుకోవడం అనేది గత ప్రభుత్వంలో జరిగింది కదా. ఈ ప్రభుత్వం ఈనాటి ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు జిల్లాల పర్యటనలకు వెళ్తున్నప్పుడు ఎక్కడైనా బంద్లు జరుగుతా ఉన్నాయా? ఏ శాసనసభ్యుడైనా సరే అన్యాయంగా వసూలు చేయడం జరుగుతుందా? సో ఈ అన్నిట్ల మీద ఆయన కట్టడి కట్టడిగా ఉన్నారు. గతి తప్పిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అంటే ఆరోపణలు ఎదుర్కొంటారు. ఇప్పుడు ఎందరో ఆరోపణలు అయితే ఉన్నాయి, అవి నిజాలని జరిగితే తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి
అంటే ఏమంటే సంవత్సరానికే పది మంది ఎమ్మెల్యేలు కనిపిస్తా ఉన్నారు. ఇక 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 ముందు ముందు వీళ్ళ సంఖ్య పెరిగితే ఏంటి పరిస్థితి అని?
చట్టానికి చట్టం ముందు అదే మీకు ఒకటండి, ఎంత సంఖ్య పెరిగినా మాకు ప్రజలకు మేము సమాధానం చెప్తాము. తెలుగుదేశం పార్టీ చెప్తా ఉన్నాం, ప్రజలే దేవుడు, సమాజమే దేవాలయం పుట్టిన పార్టీ, ఈ సమాజం నుంచి పుట్టిన పార్టీ. ఒక సామాన్య కార్యకర్త ఈ రోజు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎక్కడైనా అవుతారంటే అది తెలుగుదేశం పార్టీలోనే ఉంది. మేము ఈ ఎమ్మెల్యేని ఎవరిని నమ్ముకోలేదు, ప్రజలు నమ్ముకున్నాం. మా యొక్క అధినాయ అధినాయ అధినేత యొక్క పనితనాన్ని మేము నమ్ముకున్నాం. అధినేత ఎవరైతే వారే అవుతారు. సామాన్యుని కూడా తీసుకొచ్చి ఈరోజు శాసనసభలో పెట్టిన సందర్భాలు ఇప్పుడుండే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచిన శాసనసభ్యులు లేరా? రంపచోడవరంలో మీరు తీసుకుంటే ఒక సామాన్య స్కూల్ టీచర్ ఈ రోజు శాసనసభ్యులుగా అయిన సందర్భాలు లేవా? గిరిజన ఒక మహిళ అనేటువంటి వ్యక్తి ఈ రోజు శాసనసభ్యులుగా కానివ్వండి, ఒక మంత్రిగా కానివ్వండి, సాక్షాత్ ఢిల్లీ పార్లమెంట్ లో కూర్చున్న సందర్భాలు అవకాశం ఎవరిచ్చారండి? తెలుగుదేశం పార్టీ కాదా? దాని తగ్గట్టు మీకు అర్థం అవ్వట్లేదు ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ నిజంగా పనిచేస్తుందని. దౌర్భాగ్యం కొన్ని కొన్ని జరుగుతాయి, దాన్ని మేము సమర్థించుకోవట్లేదు. అది నిజమని తెలియనప్పుడు ఈ యొక్క శాసనసభ్యులు ఏ ఏ స్థాయిలో ఉన్నా సరే చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది, వాళ్ళని బహిష్కరించడం జరుగుతుంది. పార్టీ నాయకుడికి పార్టీ యొక్క అధినేత ఏ నిర్ణయం తీసుకున్నా మేమందరూ కట్టుబడి ఉంటాం.
సార్, నా ఫైనల్ క్వశ్చన్, ఎన్నికలకు వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రిగా పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడును ఒక్కడనే చూస్తారా, లేదంటే లోకల్గా ఉన్న తమ ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా ప్రజలు పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది?
మా కరిష్మా, మా హీరో, మా అన్నిటికీ కూడా మా దైవం, మా హీరో అన్నీ కూడా మా యొక్క గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజు ఆ యొక్క సింబల్తోనే, ఆ యొక్క ఫేసుతోనే మేము అందరం గెలవడం జరుగుతుంది. దాంట్లో జగమెరిగిన సత్యం.
అంటే అసలు అసలు లోకల్ కాదు, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మంచోడు కాకపోయినా
దీంట్లో మేమేమి గతంలో తండ్రి పేరు చెప్పుకొని మేమేం గతంలో తండ్రి పేరు చెప్పుకొని అక్రమ అక్రమంగా సంపాదించిన పార్టీ మాది కాదు. తండ్రి అధికారం అడ్డు పెట్టుకొని వేల కోట్లు సంపాదించి పెట్టుకున్న పార్టీ మాది కాదు. ఆ డబ్బుల ద్వారా పెట్టుకునే ఛానల్ మాకైతే లేదు, పత్రికలు మాకైతే లేదు. మేము డబ్బాలు కొట్టుకోవడానికి మేము ఏం చేసినా ఈ ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు ఉంచే చెప్తాము. ప్రతిదీ మేము ఏం చేస్తున్నాము, మేము ఏం చేయబోతున్నాము, గతంలో మేము ఏం చేశాము, ఇవన్నీ కూడా ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది కదా, ప్రజలకు చెప్తున్నాం కదా, దానికోసం మమ్మల్ని ఎన్నుకున్నారు. ఓకే, ఒక్కొక్కసారి మీరు అన్నట్టుగా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పర్యాలు ఉంటాయి. అందుకే అంటారు మా ముఖ్యమంత్రి గారు కూడా, ఏదైతే మీకు సెక్రటరియట్ లో కానివ్వండి, అసెంబ్లీలో పని అయిపోగానే మీరు ఇమ్మీడియట్ గా మీరు మీ యొక్క మీ యొక్క నియోజకవర్గాలకి వెళ్ళాలని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇస్తారు మా యొక్క అధినేత గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి హోదాలో కానివ్వండి, పార్టీ అధినేతగా కానివ్వండి. అంటే అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే ఎన్ని మంది ఇరవై ఇరవై ఐదు మంది ఆ రోజు ఎమ్మెల్యేలు ఉన్నాము, ఎమ్మెల్యేలు అయినప్పుడు కూడా మేము ప్రజాక్షేత్రంలోనే పోరాడాము. మాకు అప్పుడు ఎంతమంది ఎంపీలు ఉన్నారండి ఢిల్లీలో? మాకు ముగ్గురే, మాకు ముగ్గురు ఎంపీలు ఉన్నారు. మరి ముగ్గురు ఎంపీలతో మేము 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 పోరాడలేదా? ఆనాటి మన యొక్క రాష్ట్ర ప్రయోజనాల కోసం కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం కోసం మా ముగ్గురు ఎంపీలతో మేము పోరాడలేదా?
ఓకే.
మాకు అప్పుడు సంఖ్యాబలం ఏమైనా ఉందా? మరి రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఉండే సంఖ్యాబలం ఎంత అండి? మరి మేము ప్రజాతరపున మేము పోరాటం చేయలేదా? కాబట్టి ఇవన్నీ పోరాటాలు చేసినందుకు మా హీరో ఎవరైనా ఉన్నారంటే మాకు మాకు ముందుగా మా మూల స్తంభం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ యొక్క ఫోటోతోను, మా యొక్క గుర్తు సైకిల్ గుర్తుతోను, ఆ యొక్క ఆయన ఆయన మీద నమ్మకంతోనే కదండి ఇంత మ్యాండేట్ ఇచ్చినారు.
సో వైసీపీ కూడా అలాగే అనుకుంది సార్, జగన్మోహన్ రెడ్డి గారు నా ఫోటో చూసి వేస్తారు, నేను అందించిన సంక్షేమం చూసి ఓటేస్తారు అనుకున్నారు.
అందుకే కదండి,
కానీ వాళ్ళు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పనితీరు చూసి వాళ్ళని అసహించుకున్నారు కదండి.
కరెక్టే. ఆ పనితీరుని చూసిన తర్వాతనే వన్ వన్ ఫిఫ్టీ వన్ సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాయి. దాంట్లో ఐదు తీసి ఇచ్చినారు కదా, ఆ పనితనం చూసినారు.
సో లోకల్గా ఉన్న లీడర్ కూడా ముఖ్యమే కదా, వాళ్ళ పనితీరు కూడా ముఖ్యమే కదా.
అదే దానికోసమే కదండి మేము సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి మా పనితనం మా పని చేసుకుంటూ పోతా ఉంటాము.
Okay okay
ఈ రోజు మేము ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే విధి విధానాలను పెట్టేది విధా విధానాలు పెట్టేది పార్టీ, ఇంప్లిమెంట్ చేసేది ప్రభుత్వం. సో మేమేం చేస్తా ఉన్నాం, పార్టీ పరంగా మేము ప్రజలకు ఏం హామీలు ఇచ్చామో, ప్రభుత్వ పరంగా ఏం ఇంప్లిమెంట్ చేశాము అనేది మేము ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి కుగ్రామాల్లో కూడా, అంటే రోడ్లు వెళ్ళలేని పరిస్థితిలో ఉండే గ్రామాలకు కూడా ఈ రోజు వెళ్ళి మన ఆయన ఆయన పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదా? దానికి ఉదాహరణ లాస్ట్ మంత్ లో ఒక గిరిజన బ్యాక్వర్డ్ అయినటువంటి విజయనగరం జిల్లాకి సాక్షాత్ ముఖ్యమంత్రి వెళ్ళి ఆ యొక్క పెన్షన్ కార్యక్రమాలు పంచిపెట్టలేదా? ఏ ముఖ్యమంత్రి చేసినాడు? సో ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి ఒక అంటే ఏదైతే ఒక వెనుకబడిన జిల్లా కానివ్వండి, ఒక గ్రామానికి కానీ వెళ్తే ఆ యొక్క శాసనసభ్యుడు కానివ్వండి, ఆ యొక్క మండల స్థాయి నాయకుడు కానివ్వండి, నియోజకవర్గ స్థాయి నాయకుడు కానివ్వండి, గ్రామ స్థాయి నాయకుడు కానివ్వండి, వెళ్ళి పార్టీ పరంగా మేము ఈ విధంగా చేస్తున్నామనే ఉద్దేశం చెప్పాలని నాయకుడు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా యొక్క కార్యకర్తలు కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి వరకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ ఏ విధమైన వాగ్దానాలు చేసింది, ఏ విధంగా మేము అమలు చేస్తున్నామని ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతుంది. కొన్ని కొన్ని పరిణామాలు మీరు అనొచ్చు. అందుకే ప్రతి ఒక్క శాసనసభ్యుడు కానివ్వండి, ఏ స్థాయి వ్యక్తి అయినా సరే ఆ యొక్క స్థాయిని పట్టుకొని మేము పనిచేయడం జరుగుతుంది.
Okay,
దానిలో ప్రజ ప్రజలు ఖచ్చితంగా గుర్తుపడతా ఉంటారు కదా, మీరు అన్నారు ఇందాక. కానీ అన్నిట్లకన్నా ముఖ్యమైనది ఏదైనా సరే మా యొక్క సైకిల్ గుర్తు, మా అధినేత తెలుగుదేశం పార్టీ నాయకుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత లోకేష్ గారు, వీళ్ళు పెట్టుకొని మేము ముందుకు పోతామో తప్ప దాంట్లో సంకోచం అయితే ఏమీ లేదు. పనితనం కూడా మీరు అన్నారు, గడిచిన నియోజకవర్గాల్లో కూడా కొన్ని కొన్ని పనితనాలు ఉంటాయి. అది శాసనసభ్యుడు లోకల్గా ఏ విధంగా చేశాడని అది కూడా ఒక్కొక్కసారి అవకాశం అయితే దాని మీద కూడా పనిచేస్తూ ఉంటది. అల్టిమేట్లీ మా యొక్క ఏదైనా దైవం ఉందంటే అది గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం.
yeah, thank you very much sir.
Thank you so much.